ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము ఏంటి అంటే, ధనము చెడ్డది కాదు, కానీ ధనాశ చెడ్డదై ఉంటుంది. ధనము చెడ్డది కాదు, కానీ ధనాశ చెడ్డదై ఉంటుంది. మనము ధనం గురించి ఈరోజు తెలుసుకుందాము. అన్ని అగాత్యాలకు కూడా డబ్బే కారణమై ఉంటుంది. కానీ డబ్బును మనము నిందించడం అనేది మంచిది కాదు. ఇక డబ్బు పట్ల జబ్బు పడేంతటువంటి వ్యామోహము మాత్రము మనకు ఉండకూడదు. ఈ యొక్క ఎప్పుడైతే డబ్బు పైన మనకి వ్యామోహం ఉంటుందో మనకు అప్పుడు అరిష్టము వస్తుంది. అరిష్టము రావడానికి అవకాశము ఉంది. ఐశ్వర్యము వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఇక్కడ ఐశ్వర్యం వల్ల కలిగేటువంటి ప్రమాదాలు ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే సామెతలు 30వ అధ్యాయము 8-9 వచనాలు మనం చూసినట్లయితే, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము, తగినంత ఆహారం నాకు అనుగ్రహింపము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాణ్ణై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిల్లి నా దేవుని నామమును దూషించుదునేమో అని వాక్య భాగం మనకి బోధిస్తుంది. ఇక్కడ సామెతలు 30వ అధ్యాయంలో పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము, తగినంత ఆహారము నాకు ఇవ్వమని ఇక్కడ మనము వేడుకునేటువంటి వారంగా ఉండాలి. ఒకవేళ మనకి ఆహారము ఎక్కువైతే కడుపు నిండినటువంటి వారమై దేవుడు ఎవడు అని మనము అంటామేమో, లేక బీద వాళ్ళమైతే దొంగిలించి మనము దేవుని యొక్క నామాన్ని దూషిస్తూమేమో అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. ధనము దేవుణ్ణి మర్చిపోయేలాగా చేస్తుంది అంట. ధనము దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళలాగా చేస్తుంది. కనుక తగినంత మాత్రమే దయచేయమని దేవుణ్ణి అడిగేటువంటి వారంగా ఉండాలి. పేదరికమైనను ఐశ్వర్యమైనను కాకుండా తగినంత ఆహారము మాకు దయచేయమని దేవుణ్ణి ప్రార్థించేటువంటి వారంగా మనము ఉండాలి. ధనము అనేది మనల్ని దేవుణ్ణి మర్చిపోయేలాగా చేస్తుంది. రెండవదిగా చూసినట్లయితే మనము మత్తయి సువార్త 13వ అధ్యాయము 22వ వచనము, ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు వాక్యమును వినువాడే కానీ ఐహిక విచారమును ధనమోహమును ఆ యొక్క వాక్యమును అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ధనమోహము వాక్యాన్ని అణిచివేసేదిగా ఉంటుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. ధనమోహము వలన వాక్యాన్ని మనము అణిచివేసేటువంటి వారంగా ఉంటాము అని వాక్యము బోధిస్తుంది. ఐహిక విచారముల చేత ధన మోహము వలన వాక్యము అణిచివేయబడును కనుక వాడు నిష్ఫలుడగును అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ధనము వలన వాక్యము అణిచివేయబడుతుంది.
మూడోదిగా చూసినట్లయితే మనము మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 9 నుండి 10 వచనాల 2 చూద్దాము. ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టంలోనూ నాశనంలోనూ ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఈ యొక్క ధనాశ మనల్ని శోధనలో అదేవిధంగా ఉరిలో పడేస్తుంది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ధనాశ అనేది మనల్ని శోధనలో అదేవిధంగా ఉరిలో అవివేకయుక్తములైనటువంటి హానికరమైనటువంటి అనేకమైన దురాశలలో మనల్ని పడవేస్తుంది అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇది ఈ యొక్క ధనాశ మనుషులకు నష్టంలో అదేవిధంగా నాశనంలోనికి కూడా మనల్ని ముంచి వేస్తుంది అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడునకు మూలమని కూడా దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఈ యొక్క ధనాపేక్ష అనేది, ధనం మీద ఉన్నటువంటి ఆశ అనేది మనల్ని విశ్వాసం నుండి కూడా తొలగిస్తుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా నానా బాధల్లో మనల్ని మనమే పొడుచుకునేటువంటి వారిగా చేస్తుంది అంట ధనాపేక్ష. కనుక ధనాపేక్ష మనల్ని శోధనలో ఊరిలో పడేస్తుంది, విశ్వాసం నుండి తొలగిస్తుంది. ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడునకు మూలమై ఉంటుంది, నాశనంలోకి మనల్ని నడిపిస్తుంది. నాలుగోదిగా చూసినట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయము 24, 25 వచనాలు మనం చూసినట్లయితే, అందుకు యేసు తిరిగి వారితో ఇట్లనెను, పిల్లలారా, తమ ఆస్తి అందు నమ్మకముంచువారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభం అని దేవుడి యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే ఇటు వాక్యాన్ని మనకు చెప్తున్నట్టుగా ఉన్నారు. ఇక్కడ ధనాశ ఒకరిని దేవుని యొక్క రాజ్యంలోనికి దూరము చేస్తుందంట. ధనాశ మనల్ని దేవుని రాజ్యానికి దూరము చేస్తుంది. ఆస్తి అందు నమ్మిక ఉంచేవారు దేవుని రాజ్యంలో ప్రవేశించారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభం అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. కనుక ధనం మీద ఆశ కలిగిన వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట అసాధ్యము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది.
అదేవిధంగా మనం ఐదవదిగా చూసినట్లయితే ప్రసంగి 5వ అధ్యాయము 11వ వచనము, ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించు వారును ఎక్కువ అగుదురు, కన్నులారా చూచుటే కాక ఆస్తి పరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఇక్కడ ఆస్తి ఎక్కువ అయిన ఎడల దాన్ని భక్షించు వారు కూడా ఎక్కువనే అవుదురు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ధనాశ గల వారికి ఆందోళన అనేది అధికము అని దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ వివరిస్తుంది. ధనము ఎక్కువైన ఎడల దాన్ని భక్షించు వారు కూడా ఎక్కువగానే ఉంటారు అని చెప్తుంది. అదేవిధంగా కన్నులారా చూచుటయే ఆస్తి పరునికి తన ఆస్తి వలన ప్రయోజనం ఏమీ లేదని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ఈ యొక్క ధనాశ కలవారికి ఆందోళన ఎక్కువ అధికము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదే ప్రసంగి 5వ అధ్యాయము 12వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, కష్టజీవులు కొద్దిగా తిననను ఎక్కువగా తినను సుఖనిద్ర నొందుదురు, అయితే ఐశ్వర్యవంతులకు తమ ధనవృద్ధి చేత నిద్ర పట్టదు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ధనాశ వారికి నిద్ర పట్టనీయకుండా చేస్తుందట. కష్టజీవులు కొద్దిగా తిన్నా కూడా ఎక్కువ తిన్నా కూడా వారు సుఖంగా నిద్రపోతురు, నిద్ర నందుదురు. అయితే ఐశ్వర్యవంతులు తమ ధనవృద్ధి చేత వారికి నిద్ర పట్టదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఈ యొక్క ధనాశ అనేది మనకి నిద్ర పట్టకుండా చేస్తుంది. అదే ప్రసంగి 5వ అధ్యాయము 13వ వచనంలో మనము చూసినట్లయితే, సూర్యుని క్రింద మనసునకు ఆయాసకరమైన ఒకటి జరుగుట నేను చూచితిని, అదేమనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెచ్చుకొనును అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. ధనాశ ఒకరిని నాశనము చేస్తుంది. ధనాశ ఒకరిని నాశనము చేస్తుంది. ఆస్తి గలవారు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెచ్చుకుంటారని వాక్యము మనకి బోధిస్తుంది. ఈ యొక్క ధనము చెడ్డది కాదు, కానీ ధనాశ అనేది చెడ్డదై ఉంటుంది. ఇక ధనాశ మనము ధనము దేవుణ్ణి మర్చిపోయేలాగా చేస్తుంది. అదేవిధంగా ధనమోహము వాక్యాన్ని అణిచి వేస్తుంది. ధనాశ శోధనలో ఉరిలో మనల్ని పడవేస్తుంది, నాశనంకు నడిపిస్తుంది, విశ్వాసం నుండి తొలగిస్తుంది, సమస్తమైన కీడునకు మూలమై ఉంటుంది. అదేవిధంగా ధనాశ ఒకరిని దేవుని రాజ్యంలో చేర్చదు. ధనాశ కలిగిన వారికి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ధనాశ కలిగినటువంటి వారికి నిద్ర పట్టదు. ధనాశ అనేది నాశనంకు నడిపిస్తుంది. కనుక ధనము మీద ఆశ వదిలేసుకున్నటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి.
ఎంతమందో ధనవంతులు తమ యొక్క ధనాన్ని వారి కారు కింద ఉంచి ప్రభువును శిరస్సుగా ధరించుకొని వారు దైవరాజ్య నిర్మాణంలో కీలక పాత్రలు పోషించినట్టుగా మనము చూస్తున్నాము. మోషేను చూసినట్లయితే ఐగుప్తు ధనము కంటే క్రీస్తుని గూర్చిన నింద గొప్ప భాగ్యమని ఎంచినట్టుగా మనం చూస్తున్నాము. మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి వాడు. కనుక మనము దేవుడే ముందు, ధనమే తర్వాత. కనుక ధనాపేక్ష లేని వారమై దేవుని యందు భయము, భక్తి, విశ్వాసము కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము. ధనాపేక్ష లేనటువంటి వారంగా జీవించే వారంగా ఉందాము. దేవుడి వాక్యాన్ని మన హృదయంలో ఫలింప చేయును కాక. ఆమేన్.